tadepalliలోని మాజీ సీఎం జగన్ నివాసం సమీపంలో నిన్న రెండుసార్లు అగ్నిప్రమాదం జరిగింది. నిన్న సాయంత్రం ఒకసారి, రాత్రి 9 గంటల ప్రాంతంలో మరొకసారి మంటలు చెలరేగాయి. ఆ మంటలు గార్డెన్ వద్ద ఎండిపోయిన మొక్కల కారణంగా అంటుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ మంటలు ఎలా అంటుకున్నాయో ఎవరికీ అర్థం కావటం లేదు. వైసీపీ శ్రేణులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ మంటల వెనుక టీడీపీ వారు ఉన్నారని వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. జగన్ భద్రతా విషయంలో వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు పూర్తి భద్రతతో ఉన్న ఇల్లు ఇప్పుడు భద్రతాలోపం కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందని, టీడీపీ నేతలు కావాలని జగన్ ఇంటికి నిప్పు పెట్టారని వైసీపీ ఆరోపిస్తోంది. మరి ఈ మంటల వెనుక ఎవరున్నారు? ఇది ఆకతాయిలు చేసిన పనా? లేక టీడీపీ నాయకులు చేసిన పనా? ఎవరు చేశారు? టీడీపీ శ్రేణులు, నాయకులు ఏమంటున్నారు? మరి సెక్యూరిటీ ఏం చేస్తోంది? లండన్ పర్యటన ముగించుకుని ఇండియాకి వచ్చిన జగన్ వెంటనే విజయవాడ వైసీపీ కార్పొరేషన్ కార్పొరేటర్లు, ఇతర నేతలతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ మీటింగులో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూస్తారని, అక్రమ కేసులు పెట్టిన వారిని వదిలేది లేదని హెచ్చరించారు. అంతేకాదు, ఈ మీటింగులో జగన్ కసి పట్టుదలతో మాట్లాడారు. ఈసారి జగన్ 2.0ని చూస్తారని, ఈసారి వేరే లెవెల్ జగన్ని చూస్తారని సినిమా స్టైల్లో చెప్పారు. చంద్రబాబు పెడుతున్న కష్టాలను కళ్లారా చూస్తున్నానని, ఎక్కడ ఉన్నా చట్టం ముందు తీసుకొచ్చి నిలబెట్టి శిక్షిస్తానని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన కార్యకర్తలను బెదిరించటం, దొంగ కేసులు పెట్టడం చేస్తారని భయపడాల్సిన అవసరం లేదని, ప్రతి కార్యకర్తకు తాను అండగా ఉంటానని, మళ్లీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని, ఈసారి 30 ఏళ్లు పరిపాలన చేస్తామని పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో జోష్ నింపారు. ఆ తర్వాతే ఈ అగ్నిప్రమాదం జరగటం పలు అనుమానాలకు తావిస్తోంది. అయితే జగన్ ఇంట రోడ్డు పక్కనే ఉన్న గార్డెన్లో గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్ తాగి పడేశారని, అక్కడ గడ్డి ఎండిపోయి ఉండటంతో నిప్పు రాజుకొని మంటలు చెలరేగాయని ప్యాలెస్ వర్గాలు చెబుతున్నాయి. అగ్నిప్రమాదం సమయంలో జగన్ ఇంటిలోపలే ఉన్నట్టు సమాచారం. మరోవైపు సిట్టు విచారణకు భయపడి జగన్ అగ్నిప్రమాదం నాటకమాడుతున్నాడని కూటమి ప్రభుత్వ కార్యకర్తలు అంటున్నారు. కోడి కత్తి 2.0 డ్రామాకి తెరలేపుతున్నారని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. జగన్ 2.0ని చూస్తారంటూ నిన్న జగన్ చెప్పాడు కదా, ఆ 2.0 ఇదేనంటూ కూటమి వర్గాలు ట్రోల్ చేస్తుంటే టీడీపీ అధికారిక ట్విట్టర్లో సిట్టు పడింది, తగలపడింది. ఉదయం లిక్కర్ స్కాంలో సిట్టు పడింది. రాత్రికి తాడేపల్లి ప్యాలెస్ బయట తగలబడింది. ప్యాలెస్ బయట తగలబడిన కాగితాలు, డైరీలు ఏంటి? సిట్టు తన ఇంటిదాకా వస్తుందని ముందే లిక్కర్ స్కాంకు సంబంధించి తాను రాసుకున్న లెక్కలు, డాక్యుమెంట్లు తగలబెట్టారా? నిన్న సాయంత్రం జరిగితే ఇప్పటివరకూ తన ఇంటి ముందు ఉన్న సీసీ ఫుటేజ్ ఎందుకు బయటపెట్టలేదు? తానే తగలబెట్టి ప్రభుత్వం మీద తోసెయ్యటమే 2.0నా? ఎన్ని కుట్రలు చేసినా వదిలేది లేదు. సిట్టు వస్తుంది. విచారణ చేస్తోంది. నీ అవినీతిని బయటకు తీస్తోంది. Get ready.
Stay tuned to Tadepalli files అంటూ టీడీపీ అధికార పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ట్వీట్ చేసింది. మరోవైపు వైసీపీ నాయకులు, శ్రేణులు జగన్ ఇంట జరిగిన అగ్ని ప్రమాదం ఉద్దేశపూర్వకంగా జరిగిందేనని, దీని వెనుక టీడీపీ నాయకులు ఉన్నారని అంటున్నారు. అయితే జగన్మోహన్రెడ్డి ఇంటి సమీపంలో ఇటువంటి అవాంఛనీయ ఘటన జరగటం ఇది మూడోసారి. గతంలో లడ్డూ వివాదంలో బీజేపీ యువమోర్చా నాయకులు, కార్యకర్తలు జగన్ నివాసాన్ని ముట్టడించారు. ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. వైసీపీ కేంద్ర కార్యాలయంపై చెప్పులు కూడా వేశారు. జగన్ దిష్టిబొమ్మను దహనం చేసి రచ్చరచ్చ చేశారు. రెండోసారి జనవరి 23 మంత్రి నారా లోకేష్ పుట్టినరోజున కూడా ఇలాగే జరిగింది. లోకేష్ జన్మదిన వేడుకల సందర్భంగా కొందరు టీడీపీ కార్యకర్తలు అత్యుత్సాహంతో జగన్మోహన్రెడ్డి ఇంటి ముందు వేడుకలు జరుపుకున్నారు. కార్లు, బైకులతో భారీ సంఖ్యలో జగన్ నివాసం వద్దకు చేరుకున్న టీడీపీ కార్యకర్తలు హారన్ మోగిస్తూ హల్చల్ చేశారు. టీడీపీ కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగానే అలా చేశారని వైసీపీ ఆరోపించింది. ఈ ఘటనపై మంత్రి లోకేష్ కూడా స్పందించి ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాటికి తావులేదని, మరోసారి టీడీపీ కార్యకర్తలు అటువంటి చర్యలకు పాల్పడవద్దని హెచ్చరించారు కూడా. అయితే ఇప్పుడు మళ్లీ అదేవిధంగా జగన్ ఇంటి సమీపంలో అగ్నిప్రమాదం సంభవించటం పలు అనుమానాలకు తావిస్తోంది. మంటలు చెలరేగిన వెంటనే సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వాటిని ఆర్పివేశారు. ఇంటి చుట్టూ ఎవరు వస్తున్నారో పట్టించుకోకుండా సెక్యూరిటీ ఏం చేస్తోంది? ఈ దాడిలో సెక్యూరిటీ ఇన్వాల్వ్మెంట్ ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ప్రమాదం జరిగిన వెంటనే ఫైరింజన్ సకాలంలో రాకపోవటంతో చెట్టుకొమ్మలతో మంటలను అదుపు చేశారు సిబ్బంది, వైసీపీ వారు. అయితే మంటలు అంటుకున్న గంటకు కూడా ఫైరింజన్ రాకపోవటంతో ఇది ఉద్దేశపూర్వకంగానే చేశారని వైసీపీ వారు ఆరోపిస్తున్నారు. ఇలా జగన్ ఇంటి ముందు చెలరేగిన మంటలపై అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. పక్కా ప్లాన్తోనే ఈ ఘటన జరిగినట్టు వైసీపీ అనుమానిస్తోంది. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.